కళ్యాణదుర్గంలో ఇద్దరు అంతర్రాష్ట్ర భారీ బైకులు దొంగతనం చేసే ఇద్దరు దొంగలను కళ్యాణదుర్గం పోలీసులు పట్టుకున్నారు. వారి నుంచి సుమారు ముప్పై రెండు బైకులు, ఇరవై రెండు లక్షల ఎనభై వేలు ఖరీదు చేసే బైకులను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఇక్కడ మీరు చూస్తున్నారు, కళ్యాణదుర్గం పట్టణ పోలీస్ స్టేషన్ ఎదుట దొంగతనం చేసి రికవరీ చేసిన అన్ని బైకులను కూడా పోలీసులు మీడియా ముందు ఉంచారు. అనంతరం దొంగలను కూడా పోలీసులు ప్రవేశపెట్టారు. దొంగలు పార్క్ చేసిన బైకులను సునాయాసంగా ఎత్తుకెళ్లడంలో చాలా సిద్ధహస్తులని పోలీసులు తెలిపారు. పూర్తి వివరాలను కళ్యాణదుర్గం డీఎస్పీ రవిబాబు వెల్లడించారు.
నమస్కారం. రాబడిన సమాచారం మేరకు ఈ దినము Kalyandurg town inspector Harnath Babu, Kalyandurg rural inspector Neelakantha, అలాగే rural upgrade P S Ganesh, S I Nagesh, ఇంకా మా క్రైమ్ పార్టీ రాజేష్, మంజు, ఖాజా, ఇంకా మిగతా వారందరూ కలిసి ఈరోజు రెండు గంటలకు బ్రహ్మం గారి గుడి దగ్గర పాతన్న మరియు చిన్నబాబు అనే వాళ్ళను అరెస్టు చేయడం జరిగింది. వీరి ఒప్పుదల మేరకు ముప్పలకుంట వెళ్ళే పిల్లలపల్లి బీట్లో రిజర్వ్ ఫారెస్ట్లో ముప్పై రెండు మోటార్ సైకిళ్లను రికవరీ చేయడం జరిగింది. వాటి విలువ సుమారు ఇరవై ఐదు లక్షల రూపాయల దాకా ఉంటుంది. వీరు మన కళ్యాణదుర్గంలోని నియోజక కళ్యాణదుర్గం నియోజకవర్గంలో అలాగే బొమ్మనహాల్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో గత రెండు నెలల నుంచి వీరు మోటార్ సైకిళ్ళు దొంగతనం చేసి కొన్నింటిని అమ్మి మరికొన్నింటిని రిజర్వ్ ఫారెస్ట్లో దాచిపెట్టి వాటినన్నింటిని ఒకరోజు బెంగళూరు తీసుకుపోయి అమ్మదలుచుకున్నారు. వాటినన్నింటినీ రికవరీ చేయడం జరిగింది. వీరి మీద దగ్గర దగ్గర ఒకరి మీద ఒక పదిహేడు కేసులు ఉన్నాయి, పాత కేసులు ఉన్నాయి. ఇంకొక అతని మీద కూడా ఒక పది కేసులు దాకా ఉన్నాయి. వీరందరినీ అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళని రిమాండ్కు పంపుతున్నాం. ఈ రికవరీ చేసిన విషయంలో మా ఎస్పీ గారి పర్యవేక్షణలో జరిగింది. ఈ రికవరీ విషయాన్ని విషయంలో మా సిబ్బందిని కూడా ఎస్పీ గారు మెచ్చుకోవటం జరిగింది.
సార్, వీళ్ళిద్దరే చేశారు సార్ ఇవన్నీ?
ఇంకా కూడా ఒకరున్నాడు, అతను ఇంకా దొరకవలసింది. అతను కూడా తొందరలో మేము పట్టుకుంటాం.
సార్, ఈ రికవరీ బైకులను బాధితులకి ఎప్పుడు సార్, ఎలా ఎలా రావాలి, ఎలా సంద?
ఇప్పుడు ఈ బాధితులందరూ వస్తే వీటినన్నింటినీ మేము కోర్టు ముందు హాజరుపడతాము. హాజరు పెట్టిన తర్వాత కోర్టు ద్వారా తీసుకోవాల్సి ఉంటుంది. ఈ విషయంగా ప్రజలకు కూడా ముఖ్యంగా తెలియజేయటం ఏమనగా, వారి మోటార్ సైకిళ్లను సరైన లాక్స్ ఉపయోగించి వాటిని భద్రపరచుకోవాల్సిందిగా కోరుతున్నాను.
కళ్యాణదుర్గం నియోజకవర్గ వార్తలు అందరికంటే ముందుగా, అన్నిటికంటే వేగంగా మీ మొబైల్లో రావటానికి కళ్యాణదుర్గ సమాచారం సబ్స్క్రైబ్ చేసుకోగలరు.